Hi friends, welcome to my channel. ప్రెగ్నెంట్ అయిన మీనా స్వామీజీ ద్వారా నిజం తెలుసుకొని మీనాని ప్రేమగా చూస్తున్న ప్రభావతి, షాక్లో రోహిణి. అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రభావతి రోహిణిని అడుగుతూ ఉంటుంది, డాక్టర్ని నువ్వు సెకండ్ ప్రెగ్నెన్సీ అడగడానికి వెళ్ళావు కదా, మరి డాక్టర్ ఏమన్నారు, రిపోర్ట్స్ వచ్చాయా అని అడుగుతూ ఉంటే, త్వరలోనే నాకు మళ్ళీ ప్రెగ్నెంట్ వస్తుందని చెప్పారత్తయ్య, కానీ కొంచెం అలసటగా ఉండి మీ లైఫ్ స్టైల్ మార్చుకోవాలి అని సలహా కూడా ఇచ్చారు అని అంటూ ఉంటే, అదేంటమ్మా అలా అన్నారు, ఏం జరిగింది అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఏం లేదత్తయ్య, వాకింగ్ అయి చేయడం, డైట్ పాటించడం, నట్స్ ఎక్కువగా తినడం అలాంటివి చేయమన్నారు అని అంటూ ఉంటుంది రోహిణి. అయితే ఇంకెందుకమ్మా, రోజు అదే తిను అని అంటూ ఉంటుంది ప్రభావతి. రోజు అవి తింటే బాలు అయితే ఇక నా మీద పడిపోయి ఇంట్లో అంతా నేనే తినేస్తున్నానని, నేనే ఖర్చు పెడుతున్నానని నా మీద పడి ఏడుస్తాడు, నేను ఆ పని చెయ్యలేను అని అంటూ ఉంటుంది రోహిణి. ఏంటమ్మా వాడేడ్చేది, నెల నెల మీరు కూడా డబ్బులు ఇస్తున్నారు కదా, దాంట్లో తప్పేముంది, అన్నీ తెప్పించుకొని నువ్వు చక్కగా ఏం కావాలో అది వండించుకొని తిను అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఎవరి చేత వండించుకొని తినాలత్తయ్య అని అక్కడికి అయితే వస్తుంది మీనా. అప్పుడే ఇక మీనాని చూసి ప్రభావతి అయితే, ఎవరి చేత వండించుకోవాలి, నీ చేతే, నువ్వే కదా వంట చేసేదానివి అని మాట్లాడుతుంది. అప్పుడే ఇక మీనా అయితే కావాల్సినవన్నీ కూడా వండి పెట్టడానికి తనేమన్నా ప్రెగ్నెంటా, పోనీ ప్రెగ్నెంట్ లేడీకి అవి తినాలి ఇవి తినాలని ఉంటుంది కాబట్టి వండి పెడతారు. రోహిణి ప్రెగ్నెంట్ కాదు, ఎప్పుడో ప్రెగ్నెంట్ అవుతుందని ఇప్పటి నుంచే ఆవిడకి సేవలు చేయమంటారా అని అడుగుతూ ఉంటుంది మీనా అయితే ప్రభావతిని. అప్పుడే రోహిణి అయితే, చూసారా అత్తయ్య, నాకు తెలుసు నా గురించి ఈ భార్యాభర్తలు ఇద్దరు కూడా ఇలాగే మాట్లాడతారు, నా మీద నింద వేసి నన్ను బయటికి వెళ్ళగొట్టాలని చూసిన వాళ్ళు నాకు కడుపొస్తే ఓర్చుకుంటారా అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక మీనా అయితే, అవును రోహిణి, అస్సలు కూడా ఓర్చుకోలేను, నువ్వు ప్రెగ్నెంట్ అవ్వకే, అయితే మాత్రం మేము ఓర్చుకోలేము అని అంటూ ఉంటుంది మీనా. ఇక నయ్యం, మొదట ప్రెగ్నెంట్ కూడా మేము ఓర్చుకోలేమని ఎవరికి చెప్పకుండా తీయించేసుకున్నాను అని చెప్పలేదు, కనీసం నీ భర్తకి కూడా నువ్వు ప్రెగ్నెంట్ తీయించుకున్నట్టు చెప్పలేదు కదా, నువ్వు మళ్ళీ అత్తయ్య దగ్గర నా గురించి చెప్తున్నావు, ఆవిడ గారేమో నువ్వు చేసిందంతా మర్చిపోయి మళ్ళీ నీకు సలహాలు ఇస్తుంది అని ప్రభావతితో డైరెక్ట్గానే అంటూ ఉంటుంది మీనా అయితే. నీకేం తినాలనిపిస్తే అది నువ్వు వండుకొని తిను, వంట అంటే అందరికీ చేస్తాను కానీ ఒక్కొక్కళ్ళకి కావాల్సింది వండమంటే నా వల్ల కాదు, అలాగే నువ్వు తినేవన్నీ ఖరీదైనవే కాబట్టి ఇంట్లో ఇచ్చే డబ్బుల కన్నా నువ్వు తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకొని నీ డబ్బులతో నువ్వే తిను అని అంటూ మీనా అయితే రోహిణికి షాక్ ఇస్తుంది.
అప్పుడే ఇక ప్రభావతి అయితే దూరంగా ఉన్న సత్యం దగ్గరికి వెళ్ళి, చూసారా మీనా ఎలా మాట్లాడుతుందో, అసలు ఏమనుకుంటుంది తను రోహిణి గురించి అని ప్రభావతి అంటూ ఉంటే, రోహిణి గురించి ఏమనుకుంటుంది, తను తోటికోడలు కాబట్టి తోటికోడలాగే మాట్లాడింది, తనేమి తప్పుగా మాట్లాడలేదే, నువ్వంటే సమానంగా చూడవు కానీ మీనా అందరికీ కూడా సమానంగానే వడ్డించేస్తుంది అని అంటూ ఉంటాడు. ఏంటండి మీరు ప్రతిసారి మీనాను వెనకేసుకొస్తారు తప్ప మమ్మల్ని అర్థం చేసుకోరేంటి, కనీసం నా మాట ఎందుకు లెక్క చేయరు మీరు అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. ప్రభా, నువ్వు మాట్లాడే తీరు, నువ్వు చెప్పే మాటలు న్యాయంగా ఉంటే అప్పుడు మాట్లాడొచ్చు, కానీ నువ్వు చేసే ఆలోచనలన్నీ కూడా డబ్బు గురించే. ఆ డబ్బు ఉన్న వాళ్ళతోనే నువ్వు సంతోషంగా మాట్లాడతావు తప్ప నువ్వు ఎవరితో కూడా మాట్లాడవు, నాకు తెలుసు కదా అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ప్రభావతి అయితే చూస్తూ ఉండండి, అందరికన్నా ముందుగా రోహిణి ఏ ప్రెగ్నెంట్ అవుతుంది, ఈ ఇంటి వారసుణ్ణి రోహిణి ఇచ్చి అత్తయ్య గారి దగ్గర ఉన్న ఆస్తి మొత్తం తనే దక్కించుకుంటుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. తర్వాత ఇక రోహిణి లోపల నుంచి ఇదంతా వింటూ, ఈవిడ గారు నాకు ఎప్పుడు ప్రెగ్నెంట్ అవుతుందా అని ఎదురు చూస్తున్నారు, ఒక పక్క నా పిల్లాన్ని నేను వదిలేసుకున్నాను అని చింటూకైతే ఫోన్ చేస్తుంది. చింటూకి ఫోన్ చేసి ఏం చేస్తున్నావు చింటూ అని అడుగుతూ ఉంటే, ఏం లేదమ్మా ఆడుకుంటున్నాను అని చింటూ అంటాడు. ఎలా ఉన్నావు, ఉత్తినే నీతో మాట్లాడాలనిపించి ఫోన్ చేశాను చింటూ అని అంటూ ఉంటుంది రోహిణి. అవునా అమ్మా, మరి మా గురించి ఎప్పుడొస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. నేను రావడం కాదు, మీరే ఇక్కడికి వచ్చేయాలి, ఒక్కసారి అమ్మమ్మకి ఫోన్ ఇవ్వు అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక సుగుణమ్మ ఫోన్ తీసుకొని ఏంటమ్మా రోహిణి అని అడుగుతూ ఉంటే, నువ్వు చింటూ ఇద్దరూ కూడా బట్టలు తీసుకొని విద్య ఇంటికి వచ్చేయండమ్మా అని అంటూ ఉంటుంది రోహిణి. అక్కడికా ఎందుకు రోహిణి అని సుగుణమ్మ అడగడంతో, ఎందుకంటావేంటమ్మా, చింటూని స్కూల్లో వెయ్యాలి కదా, అందుకనే ఇక్కడైతే మంచి స్కూల్స్ ఉన్నాయి, ఇక్కడ జాయిన్ చేస్తాను, ఎన్ని రోజులని నాకు దూరంగా ఉంచుతాను చింటూని, అందుకనే నా ఎదురుగానే ఉంచుతున్నాను, ఇక్కడికి ఎవ్వరు కూడా రారు, ఎవ్వరికి కూడా మన గురించి తెలీదు, మీరు అక్కడి నుంచి వచ్చేస్తే తప్ప ఎక్కడికో వెళ్ళిపోయారని ఇక మిమ్మల్ని వదిలేస్తారు తప్ప మీ ధ్యాస మాత్రం రాదు అని అంటూ ఉంటే, అప్పుడే సుగుణమ్మ అయితే నీ కొడుకు భవిష్యత్తు గురించి ఇన్నాళ్ళకి నువ్వు ఆలోచనలు చేస్తున్నావు, అంతకన్నా ఏం కావాలి, నీకు నేనెవరికి చెప్తాను అని అంటూ ఉంటుంది. సుగుణమ్మ అయితే రేపు విద్య ఇంటికి వస్తుంది, విద్యతో పాటు వచ్చేయండి, నాకు రావడం కుదరదు అని అంటూ ఉంటుంది. సరేనమ్మా అని సుగుణమ్మ అయితే ఫోన్ పెట్టేస్తుంది. అలా సుగుణమ్మ ఫోన్ పెట్టేసిన తర్వాత రోహిణి అయితే నేను పార్లర్కి వెళ్ళొస్తానత్తయ్య అని చెప్పి ఇక వెళ్ళబోతూ ఉంటుంది. ఇంతలో కాఫీ కప్పు తీసుకువస్తూ సడన్గా మీనా అయితే కళ్ళు తిరిగి పడిపోతుంది. మీనా కళ్ళు తిరిగి పడిపోవడంతో అప్పుడే అక్కడున్న సత్యం, అమ్మ మీనా ఏమైందమ్మా నీకు, మీనా అని పిలుస్తూ ఉంటాడు. అలా పిలుస్తున్నప్పుడే ప్రభావతి పక్కనే ఉండి చూస్తుంది తప్ప తను మాత్రం పిలవదు. ఇంతలో ఇక శృతి వచ్చి ఏమైంది అంకుల్ అని అడుగుతూ ఉంటే మీనా కళ్ళు తిరిగి పడిపోయిందమ్మా అని సత్యం అంటాడు. అప్పుడే ఇక మీనాని తీసుకుని బెడ్ మీద పడుకోబెడతారు. శృతి అయితే తన ఫ్రెండ్కి కాల్ చేస్తుంది. తన ఫ్రెండ్ డాక్టర్. ఇక శృతి అయితే తన ఫ్రెండ్కి కాల్ చేయడంతో అప్పుడే ఇక తన ఫ్రెండ్ అయితే అక్కడికి వస్తుంది. ఈలోగా ట్రిప్పు ముగించుకొని బాలు అయితే ఇంటికి వస్తాడు. బాలు ఇంటికి వచ్చిన తరువాత మీనా మీనా అని పిలుస్తూ ఉంటే అప్పుడే ఇక మీనా కళ్ళు తిరిగి పడిపోయిందిరా, డాక్టర్ లోపల చెకప్ చేస్తుంది అని సత్యం అంటూ ఉంటాడు. ఏ తిన్నది అరగలేదో, గ్యాస్ ఫామ్ అయిపోయి ఇలా కళ్ళు తిరుగుతున్నాయి అనుకుంటా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక బాలు అయితే ప్రభావతి వంక కోపంగా చూస్తాడు. నువ్వు మీనాని చూసి జాలిపడని అవసరం లేదు, ప్రేమగా చూడాల్సిన అవసరం అంతకన్నా లేదు. బాధపడే టైంలో నీ సూటి పోటీ మాటలతో మీనా ఇంకొకసారి మీనాని అన్నావంటే మాత్రం నీ పరువు మిగలదో చూసుకో అని బాలు అయితే ఇక ప్రభావతికైతే షాక్ ఇస్తాడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఇక ఏమీ అనలేక మౌనంగా ఉండిపోతుంది. తరువాత డాక్టర్ అయితే బయటికి వస్తారు. ఆమె హస్బెండ్ ఎవరు అని అడుగుతూ ఉంటే నేనే డాక్టర్ అని బాలు అంటాడు. ఇంతకేమైంది, మీనాకి ఏమీ పర్వాలేదు కదా అని అంటూ ఉంటుంది శృతి. మీనాకేమీ పర్వాలేదే, తను ఎందుకంటే కళ్ళు తిరిగి పడిపోయింది, తను ప్రెగ్నెంట్ అని చెప్తూ ఉంటుంది డాక్టర్. ఇక ఆ మాట విని ఒక్కసారి అందరూ షాక్ అయిపోతూ ఉంటారు, ఆనందపడుతూ ఉంటారు కూడా షాక్లో. కానీ ప్రభావతి రోహిణి మాత్రం షాక్లోనే ఉండిపోతారు. ఇక ప్రభావతి రోహిణి ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. చూసావా చూసావా ప్రభా, ఆ దేవుడు ఉన్నాడు, మంచి వాళ్ళకి మంచే చేస్తాడు, మీనానే ముందు ప్రెగ్నెంట్ అయ్యింది అని అంటూ ఉంటాడు సత్యం. సత్యం మాటలకి కోపంతో రగిలిపోతూ ఉంటుంది ప్రభావతి. ఇక కోపంతో రగిలిపోతూ ఏ ఆనందాన్నైతే రోహిణి ద్వారా నేను అనుభవించాలనుకున్నానో ఇప్పుడు ఆనందం పోగా నేను ఏదైతే జరగకూడదనుకున్నానో అదే జరిగి ఆ మీనా ప్రెగ్నెంట్ అయ్యింది. ఇప్పుడు ఏం చెయ్యాలో కూడా అర్థం కావడం లేదు అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. అత్తయ్య అంటూ రోహిణి అయితే వెళ్తుంది ప్రభావతి దగ్గరికి. ఏంటత్తయ్య, పెళ్ళయ్యి సంవత్సరం కావస్తుంది, అలాగే మీకన్నా ముందు పెళ్ళైనా వాళ్ళిద్దరిని ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ఆరు నెలలు పట్టింది. ఆరు నెలల తర్వాత ఇద్దరు కలిసిపోయారు.
ఇప్పుడు ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రెగ్నెంట్ కూడా అయ్యింది మీనా అని అంటూ ఉంటుంది. అలా అన్న తర్వాత అప్పుడే రోహిణి అయితే, ఏంటత్తయ్య ప్రతిసారి పిల్లలు పిల్లలు అంటారు, చూపించుకోవడానికి వెళ్ళానని తెలుసు కదా, మన చేతుల్లో ఏముంది, అంతా భగవంతుడు సృష్టి అని అంటూ ఉంటుంది రోహిణి. రోహిణి మాటలకి ప్రభావతి షాక్ అయిపోతూ, ఏంటి రోహిణి ఇలా మాట్లాడుతుంది, అసలు రోహిణి ఆ రోజు హాస్పిటల్కి ఎందుకు వెళ్ళిందో ఏంటో అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి అయితే. తర్వాత ఇక మీనాని రెస్ట్ తీసుకోమని చెప్పడంతో మీనాని కాలు కింద పెట్టకుండా చూసుకుంటూ ఉంటాడు బాలు. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతానండి, అక్కడ కూర్చుంటాను అని అంటూ ఉంటుంది మీనా. చూడు మీనా, ఈ టైంలో మీ అమ్మగారింటికి నువ్వు వెళ్ళడం సేఫ్టీ కాదు, ఎందుకంటే అక్కడ మీ అమ్మని కూర్చోబెట్టి పనులన్నీ చేయించేస్తావు, టకటకా చేసేస్తావు కూడా. ఇప్పుడు ఈ సమయంలో నువ్వు మీ అమ్మగారింటికి వెళ్ళడానికి వీల్లేదు, నిన్ను నేను పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటాను అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక మీనా అయితే మీలాంటి భర్త దొరకడం అదృష్టమని బాలుని ముద్దు పెట్టుకుంటుంది మీనా. తర్వాత ప్రభావతి అయితే కామాక్షి కామాక్షి దగ్గరికి వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది ప్రభావతి, మీనా కన్నా ముందే రోహిణి ప్రెగ్నెంట్ అవ్వాలని అనుకున్నాను కామాక్షి, కానీ అంతా రివర్స్ అయిపోయింది. ఇప్పుడు మీనా ప్రెగ్నెంట్ అయ్యింది. ఈ విషయం మా అత్తగారికి తెలిస్తే ఆస్తి పత్రాలు తీసుకుని వాలిపోతుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఏంటి మీనా ప్రెగ్నెంట్ అయిందా, ఇంత మంచి వార్తను అలా దిగులుగా చెప్తావేంటదినా, మీనా కూడా మీ కోడలే కదా అని అంటూ ఉంటుంది కామాక్షి. కామాక్షి అన్న మాటలకి అప్పుడే ఇంకా ఆ మాట విని ప్రభావతి అయితే, అసలు మీనాని నేను కోడలుగా ఒప్పుకోలేదు, వాణ్ణి కొడుకుగానే అనుకోనప్పుడు నేను కోడలుగా ఎందుకు అనుకుంటాను అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. చూడొదినా, నువ్వు అనుకున్నంత మాత్రాన బంధాలు ఎక్కడికి పోతాయి చెప్పు, నువ్వు అలా అనుకోవద్దు అని అంటూ ఉంటుంది కామాక్షి అయితే. లేదు కామాక్షి, అసలు రోహిణి ఎప్పుడు ప్రెగ్నెంట్ అవుతుందో నేను తెలుసుకోవాలి అని అంటూ ఉంటే, నువ్వు ఎప్పుడు ప్రెగ్నెంట్ అవుతుందో ఎలా తెలుసుకుంటావు? రోహిణి ఏమో కోటీశ్వరాలు, మనోజ్ గాడేమో డిగ్రీల మీద డిగ్రీలు చదివాడు, కానీ దేంట్లోనూ వాళ్ళిద్దరికీ కలిసి రాదు. రోహిణి అసలు కోటీశ్వర్లాగే ఉండదు, ఎప్పుడూ కూడా డబ్బులకి కష్టపడి పనిచేస్తున్నట్టే ఉంటుంది తప్ప కోటీశ్వర్లా కనిపించదు. ఇక శృతి అయితే కోటీశ్వరాలు ఎలా ఉండాలో తను మాత్రం అలాగే ఉంటుంది అని అంటూ ఉంటుంది ప్రభావతిది అయితే కామాక్షితో. అప్పుడే కామాక్షి అయితే వాళ్ళిద్దరి జాతకంలో ఏదైనా దోషముందేమో ముందు ఎవరినైనా చూపించి కనుక్కుంటే మంచిది కదా అని కామాక్షి అనడంతో, అవును, అది కూడా నిజమే, ఎవరున్నారు, ఎవరైనా మంచి స్వామీజీ దగ్గరికి వెళ్ళాలి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే కామాక్షి అయితే నిన్నే కాశీ నుంచి ఒక స్వామీజీ వచ్చారట, ఆయన చాలా మహిమ గల వాళ్ళని అందరూ కూడా వెళ్తున్నారు, ఆయన వెళ్ళి కలిస్తే ఖచ్చితంగా నీ సమస్యకి పరిష్కారం దొరుకుతుందని కామాక్షి అంటుంది. సరే వెంటనే వెళ్దామని ప్రభావతి కామాక్షిని తీసుకొని స్వామీజీ దగ్గరికైతే వెళ్తుంది. ఇక స్వామీజీ అందరికీ కూడా వాళ్ళ వాళ్ళ కష్టాల గురించి వాళ్ళ పరిహారాలు చెప్తూ ఉంటారు. అప్పుడే ఇక ప్రభావతి అయితే అలా చూస్తూ ఉంటుంది. రామ్మ ప్రభావతి వచ్చి కూర్చో అని అంటూ ఉంటాడు స్వామీజీ. అదేంటి కామాక్షి, నా పేరు అసలు ఆయనకి ఎలా తెలుసు, అలా రమ్మని పేరు పెట్టి పిలుస్తున్నారు అని అంటూ ఉంటే ఆయనకి దివ్య దృష్టి ఉంది, అలాగే అన్ని విషయాలు కూడా ఆయనకి తెలుస్తాయి అని చెప్తూ ఉంటుంది కామాక్షి. అప్పుడే ఇక స్వామీజీ అయితే ఏంటమ్మా నీ సమస్య ఏంటో చెప్పు అని అంటూ ఉంటే, నా సమస్య గురించి మీకు తెలియదేముంది స్వామి, నేనెవరో తెలియకుండానే పేరు పెట్టి పిలిచి నన్ను కూర్చోమన్నారు, సమస్య ఉందని తెలుసుకొని సమస్య చెప్పమంటున్నారు, ఆ సమస్య మీకు తెలుస్తుంది కదా అని అంటూ ఉంటే, తెలుసమ్మా, నువ్వు అనుకున్న కోడలు ఇప్పుడు వారసుడిని ఇవ్వడం లేదు, మరో కోడలు నీకు ఇష్టం లేని కోడలు వారసుడిని ఇస్తుందని నువ్విప్పుడు మొదటి కోడలు గురించి అడగడానికి వచ్చావు అంతే కదా అని అంటూ ఉంటాడు స్వామీజీ. అప్పుడే ప్రభావతి అయితే స్వామీజీ మాటలకి షాక్ అయిపోతూ ఉంటుంది. స్వామి అంతే స్వామి అంతే అని అంటూ ఉంటే, చూడమ్మా నువ్వు పొరపాటు పడుతున్నావు, కొడుకు చేసిన తప్పుల్ని తల్లి కడుపులో దాచుకుంటుంది, కొడుకు ఎంత పెద్ద తప్పులు చేసినా సరే తల్లి వాటిని క్షమిస్తుంది, కానీ నీ బిడ్డ విషయంలో నువ్వెందుకు క్షమించలేకపోతున్నావు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ప్రభావతి కళ్ళంట నీళ్లు తెచ్చుకుంటూ, నా పెద్ద కొడుకుని పొట్టను పెట్టుకున్నాడు, నా పెద్ద కొడుకుని నాకు దూరం చేసి చేసిన వాణ్ణి నేనెలాగా మళ్ళీ దగ్గరికి తీసుకుంటాను స్వామి అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. మరి ఆ పెద్ద కొడుకే మళ్ళీ నీకు నీ చిన్న కొడుకే ఇస్తున్నాడు అని చెప్పడంతో ఒకేసారి షాక్ అయిపోతూ, ఏంటి స్వామి మీరు మాట్లాడేది, మీ చిన్న కోడలు కడుపులో ఉన్నది ఎవరనుకుంటున్నావు, నీ చనిపోయిన కొడుకు, నీ చనిపోయిన కొడుకే మళ్ళీ నీ కోడలు కడుపులో పుడుతున్నాడు అని అంటూ ఉంటాడు స్వామీజీ. ఇక ఆ మాటలు విని ఎంతో ఆనందపడుతూ ఉంటుంది ప్రభావతి అయితే. మీ కోడలు కడుపుతో ఉండకూడదని ముందుగా పెద్ద కోడలికే నువ్వు వారసుడు రావాలని అనుకున్నావు, కానీ ఇప్పుడు నీ చేతిలోకి వచ్చేది నీ మనవడే కాదు నీ కొడుకు కూడా, గుర్తుపెట్టుకో.
ఖచ్చితంగా నీ కొడుకే మళ్ళీ మీ కోడలి కడుపులో పుడుతున్నాడు. మరి నువ్వు ఆవిడ్ని ఎలా చూసుకోవాలో అంతా కూడా నీకే వదిలేస్తున్నాను అని అంటూ ఉంటే, కానీ తన కడుపు పోవాలని చాలామంది కూడా అనుకుంటున్నారు. కొన్ని రోజులు చాలా జాగ్రత్తగా మీ కోడల్ని చూసుకోవాలి, అప్పుడే మీ కొడుకు మీ ఒళ్ళోకి వస్తాడు అని అంటూ ఉంటాడు. ఆ మాట విని ఇక వెంటనే ప్రభావతి అయితే స్వామీజీ మాటలకి చాలా ఆనందపడుతూ ఇంటికైతే వెళ్తుంది. అలా ఇంటికి వెళ్ళేసరికి అప్పుడే ఇక మీనా అయితే వంట చేస్తూ అందరికీ కూడా భోజనాలు వడ్డిస్తూ చాలా శ్రమించిపోతుంది. అప్పుడే అది చూసిన బాలు అయితే, ఏంటి మీనా ఎందుకింత పని చేస్తున్నావు, నువ్వు కూర్చో, నువ్వు ఒట్టి మనిషివి కూడా కాదు, ప్రెగ్నెంట్వి కదా అని అంటూ ఉంటాడు బాలు. పర్వాలేదండి, రోజు చేసుకునే పనిలేక అలవాటైపోయింది అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక ప్రభావతి అయితే, రోజు చేసుకునే పనులైతే ఈరోజు చెయ్యాలని ఏమన్నా ఉందా? నువ్వు ప్రెగ్నెంట్ అని నిన్ను కూర్చోమని వాడు చెప్తున్నాడా లేదా, వచ్చి ముందు కూర్చో అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే మీనా, బాలు అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అసలు ఏంటి మీరు ముందుగా ప్రెగ్నెంట్ అయినా మీనాకి భోజనం పెట్టడం మానేసి తను వడ్డిస్తే మీరు తింటున్నారు, అసలు మీకు బుద్ధుందా? ఎప్పుడైనా గర్భవతులకి ఆకలి ఎక్కువగా ఉంటుంది, వాళ్ళు తిన్న తర్వాతే మిగతా వాళ్ళు కూడా తినాలి, లేకపోతే తనను కూడా కూర్చోబెట్టుకొని అందరూ కలిసి తినాలి, అంతే తప్ప తను వడ్డిస్తుంటే మీరు తినేసి ఆఖరిగా తను తింటుందా ఏంటి? నువ్వు కూర్చో మీనా, నేను వడ్డిస్తాను అని ఇక భోజనం అయితే వడ్డిస్తూ ఉంటుంది. అలా భోజనం వడ్డిస్తూ ఉన్న ప్రభావతిని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది మీనా అయితే. ఇక రోహిణి అయితే, అత్తయ్య ఏంటిదంతా అని అడుగుతూ ఉంటే, ఏ కనిపించడం లేదా, మీనాకి భోజనం వడ్డిస్తున్నాను, తినండి మీరందరూ కూడా అని అంటూ ఉంటుంది ప్రభావతి. తర్వాత ఇక మీనా అయితే, నేను వెళ్ళి బట్టలు ఆరేసి వస్తాను అని చెప్పి బయటికి వెళ్ళబోతూ ఉంటే, ఆగు, ఎక్కడికి వెళ్తున్నావో రోహిణి, ఆ బట్టలు తీసుకువెళ్ళి ఆరేసాయి అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఏంటత్తయ్యా నేను ఆ బట్టలు ఆరేయాలా, లేకపోతే నేను ఆరేస్తానా, వెళ్ళి ఆరేసాయి అని చెప్తూ ఉంటుంది పనులు రోహిణికి ప్రభావతి అయితే. అప్పుడే ఇక మనోజ్ అయితే ప్రభావతి ఒంటరిగా కూర్చొని ఉన్నప్పుడు ప్రభావతి దగ్గరికి వెళ్తాడు. ఇక రోహిణి అయితే మనోజ్ని పంపిస్తుంది ప్రభావతి దగ్గరికి, మీనాని ఎందుకు అంత ప్రేమగా చూసుకుంటుందో అడిగిరమ్మని. అప్పుడే మనోజ్ వెళ్ళి, ఏంటమ్మా నీ ప్రవర్తనలో చాలా తేడా వచ్చింది, అసలు ఏమైంది నీకు? ఎప్పుడు మీనాని తిడుతూ మీనా చేత పనులు చేయిస్తే నువ్వు ఈరోజు మీనాని కూర్చోబెట్టి మీనాకే సేవలు చేస్తున్నావు. ఎప్పుడు ఒక్క పని కూడా రోహిణికి చెప్పేదానివి కాదు, అలాంటిది రోహిణికి పనులన్నీ కూడా అప్పజెప్తున్నావు. ఏంటి ఏమైంది నీకు, ఎందుకు ఇంతలా మారిపోయావు? నానమ్మ ఇచ్చే ఆస్తి కోసమా మీనా ఆస్తిని తీసుకొచ్చి నీకు ఇస్తుందనా అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక మనోజ్ చంప పగలగొట్టి, ఇంకోసారి ఆస్తి గీస్తి అని అన్నావనుకో చంప పగిలిపోతుంది. ఏ నీ భార్య పనిచేస్తుంటే నువ్వు తట్టుకోలేకపోతున్నావా ఏంటి? మొన్నటి వరకు ఇంటి చాకరీ చేస్తుంటే బాలుగాడు తన భార్యని చెయ్యొద్దని అన్న చెప్పాడా? లేదు కదా. తన భార్య అంతమందికి కూడా వండి పెడుతుంటే వాడేమీ మాట్లాడేవాడు కాదు. ఇది నా కుటుంబం అనుకొని నీ భార్యని ఏం చేయమన్నాను? బట్టలు ఆరేయమన్నాను, అందరికీ భోజనాలు వడ్డించమన్నాను. ఇంటి కోడలుగా ఆ మాత్రం చెయ్యలేదా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఇక ప్రభావతి అన్న మాటలకి అప్పుడే ఒక్కసారి ఇక మనోజ్ షాక్ అయిపోతూ ఉంటాడు. రేపటి నుంచి ఇంట్లో పనులన్నీ అందరూ సమానంగానే చెయ్యాలి. ఒకవేళ నీ భార్య చేయకపోతే నీ భార్య బదులు నువ్వు చెయ్యి అని అంటూ ఉంటే ఇదంతా విన్న సత్యం బాలు షాక్ అయిపోతూ ఉంటారు. నాన్న ఏమైంది అమ్మకి, అంత సడన్గా తనలో మార్పు ఎందుకు వచ్చింది అని అంటూ ఉంటాడు బాలు. అదేరా నాకు అర్థం కావడం లేదు అని అంటూ ఉంటాడు సత్యం. ప్రభావతి గదిలోకి వచ్చిన తర్వాత అడుగుతూ ఉంటాడు సత్యం అయితే ప్రభావతిని, ఏమైంది ప్రభా, మీనా మీద నువ్వు ఇంత ప్రేమని ఎందుకు చూపిస్తున్నావు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ప్రభావతి అయితే కంట తడి పెట్టుకొని స్వామీజీ చెప్పిన మాటలు చెప్తుంది సత్యానికి. అప్పుడే ఇక అది విని సత్యమైతే నువ్వు చెప్పేది నిజమా ప్రభా అని అంటూ ఉంటే, అవునండి స్వామీజీ మళ్ళీ మన పెద్ద కొడుకు మీనా కడుపున పుడుతున్నాడని చెప్పారు. మరి మన పెద్ద కొడుకుని జాగ్రత్తగా చూసుకోవాలి కదా అని అంటూ ప్రభావతి అయితే మాట్లాడుతూ ఉంటుంది. నీలో నేను ఎలాంటి మాటలు వినాలో, ఎలా నిన్ను చూడాలో అలాగే చూస్తున్నాను ప్రభా అని సత్యం చాలా ఆనందపడుతూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.